Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి బ్రేక్ఫాస్ట్ recipe అండి. బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా సులువు. బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి ఎలాంటి పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటాయండి. మనం చేసుకోబోయే ఈ బ్రేక్ఫాస్ట్ ఒంటికి చాలా చలవ చేస్తుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ recipe ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు sabudana ను వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజులో ఉండే sabudana ను తీసుకున్నానండి. వాటర్ని పోసి ఒక 2 సార్లు కడిగి ఇంకొన్ని వాటర్ని పోసి ఈ sabudana ని ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకోవాలి. ఒక అర్ధ గంట అయిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో 2 గుప్పిలన్నీ పల్లీలని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని పొట్టు తీసి ఆ పల్లీలని చిన్న రోల్లోకి తీసుకొని కచ్చపచ్చగా దంచుకోండి. ఈ విధంగా దంచుకున్నాను. దంచుకున్న ఈ పల్లి పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే చిన్న రోల్లో ఒక 3 పెద్ద సైజు పచ్చిమిర్చిని ఈ విధంగా కొంచెం కట్ చేసి వేసుకోవాలి. అలాగే అర ఇంచు అల్లం ముక్కని పొట్టుతో సహా వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉండేలాగా దంచి పెట్టుకోవాలి. ఈ విధంగా దంచి పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ sabudana నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయిందండి. తీసుకున్నది చిన్న sabudana కాబట్టి వెంటనే నానిపోతాయి. ఒకవేళ మీరు పెద్ద సైజులో ఉండే sabudana తీసుకున్నట్లయితే ఒక 40 నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇందులో నుండి వాటర్ని వంపి sabudana ని వాటర్ లేకుండా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో ఏ కప్తోనైతే sabudana తీసుకున్నామో అదే కప్తో 3/4 కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, దాన్ని ఒక 3/4 కప్పు వరకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కచ్చపచ్చగా దంచిపెట్టిన పల్లీలను వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు బంగాళదుంపని ముందే ఉడికించుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఉడికించుకున్న బంగాళదుంప పై తొక్క తీసేసి ఇలా గ్రేటర్తో తురుముకోవాలి. మనం మెత్తగైన మ్యాష్ చేసి వేసుకోవచ్చండి. కాకపోతే ఇలా తురుముకోవడం ద్వారా పిండితో ఈవెన్గా కలిసిపోతుంది. స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనం ఏ కప్తోనైతే sabudana తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకొని కొన్ని కొన్ని పోసుకుంటూ స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపెట్టుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. 15 నిమిషాల పాటు ఇలా నానబెట్టడం ద్వారా మనం వేసుకున్న రవ్వ అనేది సాఫ్ట్గా రెడీ అయిపోతుంది.
15 నిమిషాల తర్వాత పిండినంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ పైన ఇలాంటి ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ పోపు ప్యాన్ చిన్న తీసుకున్నాను. మీ దగ్గర ఇలాంటి ప్యాన్ లేకపోతే నాన్ స్టిక్ది ఏదైనా ఒక ప్యాన్ తీసుకోండి. దాన్ని స్టవ్ పైన పెట్టి అందులో ఒక స్పూన్ వరకే ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని 2 స్పూన్ల పిండిని ఈ ప్యాన్లో వేసిన తర్వాత అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, పైన ఇలా పచ్చిదనం అంతా కూడా పోయింది, పిండి అనేది ఆరినట్టు అయింది కదా. ఇప్పుడు దీన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దీని చుట్టూ ఆయిల్ పోసి మరలా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత దాన్ని ఆయిల్ అంతా కూడా ప్యాన్కి అంటేలాగా సెట్ చేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకొని 2 స్పూన్ల పిండిని ప్యాన్లో వేసిన తర్వాత అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిండి పచ్చిదనం అంతా పోయి ఆరినట్టు అయింది కదా. ఇప్పుడు దీన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దాని చుట్టూ ఆయిల్ పోసి రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి దీన్ని రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. అన్నీ ఈక్వల్గా భలే బాగా వచ్చాయండి. మంచి కలర్లోకి చూడడానికి కలర్ఫుల్గా తింటుంటే నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే, ఒంటికి ఎంతో చలవ చేసే sabudanaతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఒకటి కట్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా తుంచగానే తునిగిపోతుంది. చూసారు కదా, లోపల పిండి కూడా బాగా ఫ్రై అయిపోయింది. పైన క్రిస్పీగా లోపల ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూసారు కదా. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే కమ్మని బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న ఈ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇక్కడ టమాటో చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. కాంబినేషన్ అయితే అదిరిపోయింది. పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ బ్రేక్ఫాస్ట్ recipeని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.